నమస్కారం. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి PM Vishwakarma Yojana scheme గురించి, ఎందుకంటే ఆ స్కీము 2023 సెప్టెంబర్ 17 తేదీన నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి మాకు చేతివృత్తిదారులకి ఆ స్కీమ్ పెట్టారు. చేతివృత్తిదారులకు ఉచితంగా పనిముట్లు, అలాగే స్వయం ఉపాధి అవకాశాల కింద బ్యాంకు రుణాలు అందజేసే ఆ స్కీము అనేక మంది ప్రభుత్వ అధికారులతో మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా తిరిగి PM Vishwakarma Yojana స్కీమ్లో చేర్పించడం జరిగింది. కానీ ఈ రోజుకి 1.5 సంవత్సరం అయినా కూడా ఈ రోజు కూడా అందరికీ ట్రైనింగ్ కానీ, అలాగే స్టైఫండ్ రూపంలో ఇచ్చే డబ్బులు కానీ, అలాగే బ్యాంకు రుణాలు కానీ, అలాగే ముఖ్యమైన చేతి పనిముట్లు కానీ ఎలాంటిది కూడా ఈ రోజు దాకా లేకుండా కూడా ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా డిఏజీ డిస్ట్రిక్ట్ ఆఫీస్ కాడికి పోతే మాకు సంబంధం లేదంటున్నారు, స్కిల్ డెవలప్మెంట్ సార్ కాడికి పోతే మాకు సంబంధం లేదంట అంటున్నారు, మెప్మా వాళ్ళ దగ్గర పోయినా మాకు సంబంధం లేదు.